అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు నవంబర్ 8, 2025 శనివారం. ఆదివారం గుంటూరు మార్కెట్ యార్డుకి మామూలుగా సెలవులు, సాధారణ సెలవులు. వారంలో 5 రోజుల సంగతి అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ వారం టాపిక్ వచ్చేసి చాలామంది రైతులు కూడా ఏందండి తేజ మార్కెట్ పరిస్థితి ఏంది, తేజ మిర్చి పరిస్థితి ఏంది, మార్కెట్ ధర పెరగదా, ఇక ఇంతేనా, అమ్ముకోమంటారా, వచ్చే నెల పెరిగిద్దా అని చాలామంది కూడా కామెంట్ రూపంలో కొంతమంది తెలిసిన రైతులు యార్డుకొచ్చి రోజుకొచ్చి దాదాపు చాలామంది రైతులు కూడా కలుస్తుంటారు. కాబట్టి చెప్పండి కొద్దిగా మీ వీడియో ద్వారా తెలియజేయండి అని చెప్పేసి కొంతమంది రైతులు ఏంటండి బ్యాడిగి రకాలకి, సీడు రకాలకి, నాటు రకాలకి డిమాండ్ పెరిగింది కదా, ఇంకా పెరిగిద్దా, ఎందుకని అంత క్రేజీ వాటికి, ఎందుకని తేజాకి లేదు అనే దాని మీద ఒక వీడియో చేయండి, మీ వీడియో ద్వారా మాకు తెలియచేయండి అని చెప్పేసి మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి. ఏదైనా రైతు సోదరులు ఒకటే గుర్తుపెట్టుకోండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఆలోచించండి, తర్వాత నిర్ణయం తీసుకోండి. అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళేటప్పుడు మీరు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, నలుగురికి వీడియో ఉపయోగపడేటట్టు చేయండి, నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోతే ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా తేజ టాపిక్లోకి వెళ్ళిపోదాం ముందు, తర్వాత ఎందుకు పెరుగుతున్నాయో ఏందనేది చూద్దాం. సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు. తేజ గురించి చూస్తే పంట విస్తీర్ణం పోయిన సంవత్సరం 24-25 సంవత్సరానికి 60-70% అంటే అది పంట ఎంతైనా ఎన్ని లక్షల ఎకరాలు వేసినా అంటే రూపాయలు 60 నుంచి 70% తేజాలు ఎక్కువ పండించారు రైతులు. పండించడంతో పాటు ఈ సంవత్సరం అటు జనవరి ఫిబ్రవరి కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా తేజాలు మార్కెట్ మాత్రం అంతంత మాత్రమే, తేజ మార్కెట్ అనేది అంతంత మాత్రమే ఉంది. అందుకని కొంతమంది రైతు సోదరులు కూడా ముందు ముందు రోజుల్లో ఏసీలో పెట్టుకుంటే మార్కెట్ పెరిగిద్దేమో, పెరిగే అవకాశం ఉంటుందేమో అని చెప్పేసి ఈ రేట్లకి అమ్ముకోలేక అప్పటికిప్పుడు పెద్ద తేడా లేదు సీజన్లోటికి ఇప్పటికి. అప్పుడు 15,000 15,500 ఉంది, ఇప్పుడు కూడా అదే మార్కెట్ ఉంది. ఏసీలో పెట్టుకుంటే మార్కెట్ వచ్చినప్పుడు అమ్ముకుందామని చెప్పేసి రైతులు కొంత అమ్ముకున్నారు, కొంతమంది ఏసీలో పెట్టుకున్నారు. ఎక్కువ శాతం ఏసీలో పెట్టుకున్నవి కూడా మీకు డైలీ వీడియోలో కూడా చెప్తున్నా, 30-40% ఇతరత్ర రకాలు మొత్తం, అది బ్యాడిగి రకాలు కానీ నాటు రకాలు కానీ సీడ్ రకాలు తేజాలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. ఈ తేజ గురించి నేను కొంతమంది రైతు సోదరులు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి వీడియో కూడా నేను ఎగుమతి వ్యాపారస్తుల్ని కలిసి మీరు అడిగిన ప్రశ్నలకి వాళ్ళ దగ్గర సమాధానాలు తీసుకొని మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. ఏదైనా నా సొంత నిర్ణయం ఉండదు, నేను సొంతగా చెప్పడానికి అది వీలయ్యేది కాదు. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్, మిర్చి మార్కెట్ అనేది.
40% వరకు విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంటుంది మన ఇండియా లెవెల్ నుంచి. వాళ్ళని ఎగుమతి వ్యాపారస్తులను కనుక్కుంటే వాళ్ళు కూడా మాకేం అర్థం కావట్లేదండి, చైనాకి ఎక్స్పోర్ట్ అయిపోయింది, బంగ్లాదేశ్కి కూడా కొద్ది గొప్ప వెళ్తుండేది కూడా బంగ్లాదేశ్కి ఆగింది. మరి ఇతర దేశాలకు కూడా మలేషియా, సింగపూర్, థాయిలాండ్ ఇతర దేశాలకు కూడా వెళ్తలేదా ఏంటి పరిస్థితి అని అడిగితే, సీజన్లోనే మార్కెట్ పెద్దగా డిమాండ్ లేదని చెప్పేసి సీజన్లోనే తేజాలు 1,00,000 బస్తా వెళ్ళాల్సిన కంట్రీకి, అంటే ఒక చైనాకి ఉదాహరణకి సుమారుగా 2 లక్షల బస్తా వెళ్ళిందండి. 1,00,000 వెళ్ళాల్సి ఉంటే 2 లక్షలు, 2 లక్షలు వెళ్ళాల్సి ఉంటే 3 లక్షలు వెళ్ళింది. విపరీతంగా పంపించారు మన ఇండియా లెవెల్లో, ఇండియా నుంచి. అక్కడ స్టాకులు ఉన్నాయి, బాగా స్టాకులు పెరిగిపోయినాయి చైనాలో. అదొకటి. ఇంకొక విషయం చూస్తే అతిపెద్ద దేశమైన మిర్చి పండియటంలో రెండో స్థానం చైనాది అని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పు. చైనా పంట కూడా ఈ సంవత్సరం విపరీతంగా పండింది. చైనా పంట కూడా విపరీతంగా పండింది ఈ సంవత్సరం. అందుకని చెప్పేసి అక్కడ కొంత మనం పంపించిన స్టాకులు ఉన్నాయి. చైనాలో కూడా పంట విపరీతంగా పండింది. పంట వల్ల చైనా ఎక్స్పోర్ట్ అనేది ఆగిపోయింది. ఎందుకంటే ఇతర దేశాలకి పంపిస్తుంటే ఎక్స్పోర్ట్ వస్తేనే మార్కెట్ ధరలు పెరుగుతాయన్న సంగతి తెలిసిందే మనకి. ఎప్పుడైతే అక్కడ ఇతర దేశాల్లో స్టాకులు పేరకపోయినాయో ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ ఆగిందని చెప్పేసి వాళ్ళు కూడా మాకు కొనుగోలు లేక మే నెల జూన్ నెల కాడి నుంచి కొనుగోలు లేక మేము కూడా ఖాళీగా కూర్చొని ఉన్నామని చెప్పేసి కొంతమంది వ్యాపారస్తులు చెబితే నాకు ఆశ్చర్యంగా ఉందండి. కొద్దో గొప్ప మన ఇండియా లెవెల్లో డొమెస్టిక్గా మన ఇండియా లెవెల్లో పంపిస్తున్నాం. మేము కొనేన్ని కూడా 12,000 కాడి నుంచి 13,000, 13,500 మీడియం బెస్ట్లో మన ఇండియా లెవెల్లో వెళ్తున్నాయి అంటే అని చెప్పడం జరిగిందండి. అట్లా స్టాకులు పెరగపోయినాయి. ఇక్కడ మార్కెట్లో కూడా తేజాలే స్టాకులు ఎక్కువ ఉన్నాయి. అందుకని మార్కెట్ మూమెంట్ లేదండి, ఎప్పుడు వస్తుందంటే చెప్పలేమండి అని చెప్పి చెప్పారు. ఇది తేజ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఇంకా సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు వీటికి డిమాండ్ ఎందుకు అని చెప్పేసి అంటే, బ్యాడిగి రకాలకు సంబంధించి కర్ణాటక ఆ రాష్ట్రంలో విపరీతంగా బ్యాడిగి రకాలు మిర్చి పండిస్తారు. ఈ సంవత్సరం అధిక వర్షాలు, తుఫాన్లు కారణంగా కర్ణాటక కూడా వర్షపాతం వల్ల పంటలు దెబ్బతిన్నాయి, ఎక్కువగా దెబ్బతిన్నాయి. అక్కడ బ్యాడిగి రకాలు ఎక్కువ పండిస్తారు కాబట్టి ఆ బ్యాడిగి రకాలు ఎప్పుడైతే దెబ్బతిన్నాయో బ్యాడిగి రకాలు వచ్చేసరికి బ్యాడిగి నుంచి ఆయిల్ తీస్తారు, సీడ్ నుంచి. కొంత ఈ మసాలా కంపెనీ వాళ్ళు, కారం మిల్లు కంపెనీ వాళ్ళు రంగు కోసం వాడతారు. ఆ బ్యాడిగిని. కొంత పెయింట్కి కూడా ఉపయోగపడిద్దండి, పెయింట్కి కూడా వాడతారు. షార్టేజీ వచ్చిందేమని చెప్పేసి అవి ఎక్కువగా కొనటం వల్ల మార్కెట్ కూడా పెరగడం కారణం అదేనండి. సరే, సీడ్ రకాలు కూడా మన ఇండియా లెవెల్లో ఇతర కంట్రీస్కి తమిళనాడు, మహారాష్ట్ర ఇటంతా వెళ్తుంటాయి. ఇటుతో పాటు కొద్దో గొప్ప ఇతర దేశాలకు కూడా అలవాటైంది కారం. ఇంకొక విషయం మీకు చెప్పాల, మే నెలలో జూన్ నెలలో తేజాలు కొంత మిర్చి, తేజ మిర్చి మీద పురుగు మందుల ఎక్కువ శాతం అవశేషాలు కనపడుతున్నాయని కొంత రిజెక్ట్ కూడా అయిందండి. మీరు అప్పుడు వీడియోలో చూసుంటారు, చైనా రిజెక్ట్ చేసింది కొంత అని. కొంత వాళ్ళ తేజ మీద పురుగు మందుల అవశేషాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి కొంత ఇతర దేశాలలో కూడా కొంత ఒక తేజ మీద ఇంట్రెస్ట్ చూపించడం తగ్గించారు. అందుకని చెప్పేసి కొంత మసాలా ఇంటర్నేషనల్ లెవెల్లో మసాలా కంపెనీ వాళ్ళు, కారం వాళ్ళు ఇటు మలేషియా, సింగపూరు, థాయిలాండ్, ఇతర దేశాలకు, జపాను, శ్రీలంక ఇటువంటి దేశాలకు కూడా సీడు రకాలకు సంబంధించి అది డీడీ కావచ్చు, 341 కావచ్చు, ఇతరత్ర సీడ్ రకాలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాల కారం మసాలా పౌడర్లు ఇతర కంట్రీస్కి అలవాటైనవి. వాటి మీద తేజ మీద కూడా సీడు రకాల కారం కలర్ ఉంటుంది, ఘాటు ఉంటుంది. ఇంకొకరిని వ్యాపారస్తులను కూడా నేను మరి ఇట్లా తేజ మరి ముందు ముందు రోజుల్లో అంటే ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా ఈ సీడు రకానికి సంబంధించి ఇప్పటికే ఆర్మూరు చైనాకి ఇంతకుముందు సీజన్లో బాగా కొని పంపించారు. చైనా ఆర్మూరు అడిగింది, పంపించారు. ఇట్లా ఇతర దేశాలకు కూడా చైనాకు కూడా ఈ 341 కారం, సీడ్ రకాలకు సంబంధించిన కారం పోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు అని చెప్పడం జరిగిందండి. ఈ సీడ్ రకాలు కూడా దానికి తోడు ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల కొంత సీడు రకాలకు సంబంధించి సీడు రకాలు వేయటం కూడా అది సీడు రకాలు కూడా తగ్గించారు. ఇది తగ్గటం వల్ల ముందు ముందు రోజుల్లో ఈ స్పైసెస్ కంపెనీ వాళ్ళు అంటే ఆయిల్ మిల్లులు కానీ ఇవన్నీ కానీ ఇంకా పంట తగ్గింది, విస్తీర్ణం తగ్గింది, దాంట్లో సీడ్ రకాలు కొరత ఏర్పడే అవకాశం ఉంది. ఈ కొన్ని ఏసీలో కానీ ఈ కొత్త కానీ కొన్ని స్టాకులు పెట్టుకోకపోతే ముందు ముందు రోజుల్లో ఇతర దేశాలకు కానీ మన దేశానికి కానీ ఉత్పత్తి చేయలేము. ఎందుకంటే దీని మీద పడిద్ది ప్రభావం, కొత్త పంట కూడా ఈ ధరల మీద పడుతుంది, స్పైసెస్ కంపెనీ లోటు ఏర్పడిద్ది అని చెప్పేసి స్పైసెస్ కంపెనీలు ఇంటర్నేషనల్ ఎక్స్పోర్టర్స్ కూడా ఆలోచనతో అందుకనే ఈ స్టాకులు ఏసీలో ఉన్న సీడ్ రకాల స్టాకులు కానీ కొత్త పంట మీద వాళ్ళు మైండ్ అనేది అప్లై చేశారు.
షార్టేజ్ వచ్చేటట్టుంది, మన ముందు ముందు రోజుల్లో మనము ఉత్పత్తి చేయలేము ఇతర దేశాలకు కానీ మన దేశాలకు కానీ అని చెప్పడం జరిగింది. కేవలం మార్కెట్ పెరగటం, సీడ్ రకాలకి నాటు రకాలకి పెరగటం అది కారణం. ఈ స్టాకులు మన దేశంలో కాకుండా ఇతర దేశాలు చైనా కానీ అటు స్టాకులు బాగుండయి. ఈ విధంగా అయితే పరిస్థితి అయితే ఉంది. ఓ పక్క షార్టేజ్ వచ్చిందని చెప్పేసి పంట తక్కువ, దానితోడు పంట కొంత తుఫాన్ల వల్ల నష్టపోయింది అని చెప్పేసి సీడ్ రకాలకి, బ్యాడిగి రకాలకి, నాటు రకాలకి డిమాండ్ అవుతుంది. తేజ పరిస్థితి ఇట్లా ఉంది. ఏదైనా నేను చెప్పిన వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒకసారి ఆలోచించండి, తర్వాత నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. మరొక టాపిక్తో రేపు కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.